జై శ్రీరామ్. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరి హిందువు అన్నటువంటి ప్రతి ఒక్క మిత్రులకు, శ్రేయోభిలాషులకు స్వాగత స్వాగతం. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా నాస్తికులకు నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా. ఏంటంటే, భగవంతుడు లేడు, ఓకే సరే, మీ మీద నేను ఏమనట్లేదు. మూఢనమ్మకాలు ఓకే, జ్యోతిష్యం, జాతకాలు నమ్మద్దు ఓకే. మరి భగవంతుడు లేడు, మనమే మంతన మనమే పుట్టాము, మంతన మనం పెరుగుతున్నాము, మన కష్టార్జితంతో మనం బతుకుతున్నాము. దీనికి మన శక్తి, మన ఓపిక, అదే మన భక్తి, అదే మన దైవం. ఓకే, దానికి కూడా నేనేం అంటలేదు. మరి దీనికి సమాధానం మీరే చెప్పాలి నాకు. నాకు ఒక డౌట్స్ ఉన్నాయి. ఏంటంటే, తెల్లవారితే గురువారం, తెల్లవారితే సోమవారం, తెల్లవారితే శనివారం అని అంటాం కదా. మరి తెల్లవారితే వచ్చేవాడు ఎవరు? సూర్యుడు కదా. సూర్యుడు ద్వారానే మనకు రేపు ఉదయం, సాయంత్రం అని తెలిసే కదా. మరి సూర్యుడు మనకి మిత్రుడు అవుతాడా, శత్రువు అవుతాడా? సమాధానం నేనే చెప్తాను, మిత్రుడే అవుతాడు. మనకి ఏం చేస్తున్నాడు? మనం ఏదైనా ఆయనకి ఇస్తున్నామా? ఏమీ చేయట్లేదు కదా. అయినా కానీ దివిరాత్రులు గడుస్తున్నాయి. ఆయన లేకపోతే దివిరాత్రులు ఉంటాయా? మరి సైన్సిస్టులు ఎవరైనా వచ్చి దాన్ని తయారు చేశారా? పోనీ సూర్యులా ఉండాలి, కిరణాలు ఇలా పడాలి, ఎవరైనా వెళ్ళి స్విచ్ అవు టైంకి వెళ్ళి పొద్దున సాయంత్రం అని చెప్పి స్విచ్ వేసి స్విచ్ ఆపుతున్నారా? చెప్పండి. స్విచ్ వేసి స్విచ్ ఆపుతున్నారా? పొద్దున్న మనకి లైట్లు లైట్లు వేసుకున్నప్పుడు ఒక సైంటిస్ట్ కనిపెట్టినటువంటి బల్బుకి స్విచ్ ఉంది, ఆఫ్ ఉంది. మరి సూర్యుడికి స్విచ్ ఎక్కడుంది? మరి మరి సూర్యుని ఆపిరాను. మరి మాకు ఇప్పుడు టైం వెలుతురు సరిపోయింది, మాకు పడుకోవాలి. సూర్యుడు వద్దు మనకి, ఆపేసి రావాలి. దానికి ఏదైనా మార్గం ఉందా? తలుపులు మూసుకుంటే ఉండదంటారు, కరెక్టే. తలుపు నాకు మట్టుకి తలుపులు మూసుకు నాకు మొత్తానికి వద్దు.
ఏదైనా మాట్లాడితే మీనింగ్ ఉండాలి బ్రదర్. ఓకే, అంతకంటే నేనేం మాట్లా ఓకే, జయ శ్రీరామ్.